ఈరోజు డిసెంబర్ 1 తెలంగాణలో ప్రధాన వార్తలు. రాజకీయ ఉద్రిక్తతలు, ప్రజల ఇబ్బందులు, ప్రమాదాలు చుట్టూ కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 2 డిసెంబర్ 1 నుంచి 13 వరకు రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు నిర్వహించాలని నిర్దేశించింది. ఈ నిర్ణయంపై బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. 5 లక్షల కోట్ల భూస్కాం జరిగిందని ఆరోపణలు చేశారు. ఖమ్మంలో విషాద ఘటన. ఒక కౌలు రైతు పంట నష్టాలు, అప్పుల భారంతో సెల్ఫీ వీడియో వదిలి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఘటనపై హరీష్ రావు ప్రభుత్వం వైఫల్యాలను ప్రశ్నించారు. హైదరాబాద్లో 2 వేర్వేరు సంఘటనలు. యాకూత్పురాలో టెలిగ్రామ్ హనీ ట్రాప్లో ఒక యువకుడు ₹1,00,000 పైగా మోసపోయాడు. ఉప్పల్లో ఒక క్యాబ్ డ్రైవర్ ఆన్లైన్ బెట్టింగ్లో 15 లక్షల అప్పుతో ఆత్మహత్య చేసుకున్నాడు. గ్రామ పంచాయతీ ఎన్నికల విషయంలో కొత్త వివాదం. నామినేషన్లు వచ్చినప్పటికీ జీవో నెంబర్ 46లో రిజర్వేషన్ పొరపాట్లు ఉన్నాయని బీసీ కమిషన్ గుర్తించింది.
మాకు రిజర్వేషన్లు కావాలి.
ఎన్నికలను వాయిదా వేయాలని సూచించారు. బీసీ సంఘాలు ప్రభుత్వం చేత వాగ్దానం చేసిన 42% రిజర్వేషన్ల కోసం నిరసనలు చేస్తున్నాయి. ఆదిలాబాద్లో ఘోర రోడ్డు ప్రమాదం. బస్సు లారీ ఢీకొని ఇద్దరు మృతి చెందగా ముగ్గురు గాయపడ్డారు. హైదరాబాద్లో మరో ప్రమాదం. కాచిగూడ అంబర్పేట ఫ్లైఓవర్పై నుంచి పడిపోవడంతో ఒక బైక్ రైడర్ మృతి చెందాడు. ట్రాఫిక్ పోలీసులు ఎదుర్కొన్న దాడి. ట్రాఫిక్ కానిస్టేబుల్పై దాడి చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. మరో ముఖ్యమైన విషయం, నటి సమంత రూత్ ప్రభు డిసెంబర్ 1న తమిళనాడులోని కోయంబత్తూర్ ఈషా యోగా సెంటర్లో ఉన్న లింగ భైరవి దేవాలయంలో దర్శకుడు రాజ్ నిడిమోరుతో వివాహం చేసుకున్నారు. సుమారు 30 మంది దగ్గరి బంధువులు, స్నేహితుల సమక్షంలో జరిగిన సన్నిహిత వేడుకగా ఈ పెళ్లి పూర్తయింది. ఇవి ఈరోజు ముఖ్యాంశాలు.